త్రైమాసిక తనిఖీలో భాగంగా జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య గురువారం ఈ.వి.ఎం గిడ్డంగిని తనిఖీ చేశారు. రాష్ట్ర ఎన్నికల సంఘానికి పంపబడే పీరియాడికల్ తనిఖీ నివేదిక సందర్భంగా ఎనుమాముల మార్కెట్ ప్రాంగణంలో గల ఈ.వి.ఎం గిడ్డంగుల వద్ద విధులు నిర్వహిస్తున్న పోలీస్ గార్డుల హాజరు, సమయపాలన రిజిస్టర్లను కలెక్టర్ తనిఖీ చేశారు. ఈ.వి.ఎం గిడ్డంగుల వద్ద విధులు నిర్వహించే పోలీస్ గార్డులు నిరంతరం అప్రమత్తంగా ఉండాలని, సీసీటీవీ కెమెరాల ద్వారా పరిశీలిస్తూ ఉండాలని పోలీస్ సిబ్బందిని కలెక్టర్ సూచించారు.